నమస్తే, TV49 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండల పరిషత్ అధ్యక్ష స్థానాన్ని వైసీపీ మరోసారి కైవసం చేసుకుంది. మండల పరిషత్ పాలకవర్గంలో అధిక సంఖ్యలో ఎంపీటీసీ సభ్యులు వైసీపీకి చెందిన వారే ఉండడంతో పదవి రూపకల్పనలో పెద్దగా పోటీ నెలకొనలేదు. 2021లో వైసీపీ తరపున ఎన్నికైన ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి 3 సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వర్తించి 2025 అక్టోబర్లో తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఆదేశాలపై గురువారం మండల పరిషత్ కార్యాలయంలో కొత్త అధ్యక్షులను ఎన్నుకునే ప్రక్రియను ఎన్నికల ప్రొసీడింగ్ అధికారి విజయలక్ష్మి నిర్వహించారు. ఎన్నిక సమయంలో వైసీపీకి చెందిన 12 మంది ఎంపీటీసీ సభ్యులు హాజరయ్యారు. తెలుగుదేశం, జనసేనకు చెందిన సభ్యులు ఎవరూ హాజరు కాలేదు. దాంతో వారికి కేటాయించిన కుర్చీలు ఖాళీగానే నిలిచాయి. హాజరైన మెజార్టీ సభ్యులు ఏకగ్రీవ ఆమోదంతో తాతపూడి ఎంపీటీసీ సభ్యురాలు జుత్తుగ వెంకటలక్ష్మి కొత్త మండల పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. ఎన్నికల పర్యవేక్షణ కోసం అమలాపురం జాయింట్ కలెక్టర్ పి నిశాంతి హాజరై విజయలక్ష్మిచే ఎన్నికైన కొత్త అధ్యక్షురాలని ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అధికారిక ధ్రువపత్రాన్ని అందజేశారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు Mandapeta rural CI Doraraju, SI Harish Kumar తమ సిబ్బందితో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి భానోజీరావు, తహసీల్దార్ శ్రీనివాస్, పరిపాలనా అధికారి రాజేంద్ర ప్రసాద్, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మండల పరిషత్ అధ్యక్షుని ఎన్నికకు సంబంధించి ఒకే ఒక్క నామినేషన్ రావడం జరిగింది. ఆ నామినేషన్ సంబంధించి మనము బీఫామ్ కూడా మ్యాండేట్ వారికి జ్యోతి వెంకటలక్ష్మి గారికి ఇవ్వడం జరిగింది. కావున మరి వారిని అంటే ఇంక వేరే ఏ అప్లికేషన్ లేనందువలన మనం పూర్తి స్థాయిలో ఏకగ్రీవంగా మరి వారిని ఎన్నికైనట్లుగా ప్రకటించడమైంది. జ్యోతి వెంకటలక్ష్మి గారు జడ్పీటీసీ గారు. హాజరై ఉన్నారు కాబట్టి ఈ 12 మంది సభ్యుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున 12 మంది కూడా హాజరై ఉన్నారు. ఇందులో నామినేషన్ ఒకరికి మాత్రం రావడం జరిగింది. నామినేషన్ వచ్చిన వారు జుత్తిగ వెంకటలక్ష్మి గారు, వైఫ్ ఆఫ్ సూర్యప్రకాశ్రావు గారు, తాతపూడి విలేజ్. ఒకసారి మీరు ఒకసారి వారిని ప్రపోజ్ చేయడానికి ఇచ్చారు మాకు. అదేవిధంగా దళాక్షర వీరగౌరి కుమారి గారు మీరు బలపరుస్తున్నట్టుగా సంతకం చేస్తున్నారు. అండి, మీ అందరూ సంతకాలన్నీ పెట్టారు కదా. అందరూ ప్రశాంతంగా ఎలక్షన్ నిర్వహించడానికి మీరందరూ సహకరించడానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీడియా వారికి అందరికీ కూడా.
మనకి ఎలక్షన్ అబ్జర్వర్గా జాయింట్ కలెక్టర్ గారు మేడం దగ్గరలో ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఈ లోపల ఏంటంటే మనం జస్ట్ మాట్లాడుకుందాం. మేడం అబ్జర్వర్ కాబట్టి మేడం సమక్షంలో కూడా మీటింగ్ జరపాల్సిన అవసరం ఉంది. కోరంగా చూసినట్లయితే టోటల్గా మనకి 19 మంది ఎంపీటీసీ సభ్యులు, దానికి సంబంధించి 12 మెంబర్స్ వరకు హాజరయ్యారని చెప్పేసి తెలుస్తుంది. మందికి 12 మంది ఎంపీటీసీ సభ్యులు హాజరైనట్లుగా తెలుస్తుంది. మరొకసారి సంతకం మీ దగ్గర రిజిస్టర్లో తీసుకోవడం జరుగుతుందండి. మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు మేడం వచ్చిన వెంటనే మీకు మీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని తెలియజేస్తున్నాను. జస్ట్ దగ్గరలో ఉన్నారని చెప్పన్నారు. ఒక 5 మినిట్స్ మనం వెయిట్ చేద్దాం. అయితే వచ్చిన వారిని ఒకసారి నేను చెప్తానండి. అంగర 1 వైఎస్ఆర్సీపీ అడ్డా శ్రీనివాస్ గారు. నెక్స్ట్ బెదిరిమూడి గుండం భానుప్రసాద్ గారు. కపిలేశ్వరం 1 గొల్లపల్లి సోనియా గారు. తాతపూడి జిద్దు వెంకటకృష్ణ గారు. గాలేరు వడ్లమూడు పరివేల మధు గారు. వల్లూరు పెందుర్తి శిరీష గారు. అంగర 2 మేడిశెట్టి దుర్గారావు గారు. టేకి 2 మేడిశెట్టి సత్యవేణి గారు. కేదార్లంక ఎర్రశెట్టి నాగేశ్వరరావు గారు. నేలటూరు రుద్రాక్షల వీరగౌరి కుమారి. అద్దంకివారి లంక సాకా శ్రీనివాస్ గారు. అంటే 12 మెంబర్స్ వచ్చారు కాబట్టి 10 మంది సరిపోతారు. 12 మంది ఉన్నారు కాబట్టి మన కోరం సరిపోతుందని భావిస్తూ కొద్ది నిమిషాల్లో మన జాయింట్ కలెక్టర్ మేడం వస్తున్నారు కాబట్టి మనం స్టార్ట్ చేసుకోవాలని తెలియజేస్తున్నాం. కపిలేశ్వరపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలైన శ్రీమతి
కపిలేశ్వరపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలైన శ్రీమతి జుత్తుగ వెంకటలక్ష్మి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా భావించి నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా భావించి నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
సత్యనిష్టతో.